అనుబంధాలకు దూరమై జీవిత చదరంగంలో పావులుగా మారిన ముగ్గురు అన్నదమ్ముల కథతో రూపొందిన చిత్రం అన్నదమ్ముల అనుబంధం. 1973 నాటి బ్లాక్ బస్టర్ బాలీవుడ్ మూవీ యాదోం కీ బారాత్ ఆధారంగా రూపొందిన ఈ సినిమాలో నటరత్న నందమూరి తారక రామారావు, ప్రముఖ నటుడు మురళీమోహన్, నటసింహం నందమూరి బాలకృష్ణ అన్నదమ్ముల పాత్రల్లో అభినయించగా లత, Kanchana, Jayamalini, ప్రభాకర్ రెడ్డి, గిరిబాబు, రాజనాల, రాజబాబు, రావికొండలరావు, పుష్పలత ఇతర ముఖ్య పాత్రల్లో ఆకట్టుకున్నారు. ఎస్డి లాల్ డైరెక్ట్ చేసిన ఈ మూవీని గజలక్ష్మి చిత్ర పతాకంపై పీతాంబరం నిర్మించగా చక్రవర్తి స్వరాలు సమకూర్చారు. సరిగ్గా 50 ఏళ్ల క్రితం అంటే 1975 జూలై 4న అన్నదమ్ముల అనుబంధం చిత్రం విడుదలై విజయపదంలో పయనించింది. 50 ఏళ్ల సందర్భంగా ఈ సినిమాకి సంబంధించిన శతదినోత్సవ కేంద్రాల వివరాల్లోకి వెళ్తే Vijayawada Urvashi, Guntur Sesh Mahal, Visakhapatnam Lakshmi talkies, Rajahmundry Minerva talkies, Kakinada cinema Majestic, Nellore Vinayaka, Hyderabad Sagar, Tirupati Pratap talkies, Kurnool Radhakrishna talkies.